Ashada amavasya, chukkala amavasya. పెళ్లి కాని పిల్లలు గౌరీదేవిని పూజిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుగు నెలల్లో నాలుగవ నెల ఆషాఢ మాసం. ఈ నెల దాన ధర్మాలకు ప్రసిద్ధి. ఈ ఆషాఢ మాసంలోని చివరి రోజైన chukkala amavasya గురించి నేటి జనరేషన్కు పెద్దగా తెలియదు. అయితే ఈ రోజున పితృదేవతలను తలుచుకున్న, గౌరీ వ్రతం చేసిన, దీప పూజ నిర్వహించిన గొప్ప ఫలితం దక్కుతుందని పెద్దల నమ్మకం. నిజానికి హిందూ పంచాంగంలో జనవరిలో వచ్చే మకర సంక్రాంతికి ఎంత ప్రాముఖ్యత ఉందో ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్యకు కూడా అంతే ప్రాధాన్యత ఉంది. మకర సంక్రాంతి సమయంలో ఉత్తరాయణం మొదలైతే ఆషాఢ మాసంలో దక్షిణాయనం మొదలవుతుంది. దక్షిణాయన కాలంలో పితృదేవతలు మనకు సమీపంలోనే ఉంటారని చెప్తారు. అందుకనే దక్షిణాయనంలో వచ్చే తొలి అమావాస్య రోజున వారికి ఆహ్వానం పలుకుతూ తర్పణాలను విడిస్తే మంచిదని సూచిస్తారు. అదే chukkala amavasya. ఇక ఆషాఢ మాసంలో చేసే జపతపాలకు, దాన ధర్మాలకు విశేషమైన ఫలితం లభిస్తుందని పురాణాల కథనం. కనుక ఈ రోజున పెద్దలను తలుచుకుంటూ పితృకర్మలు నిర్వహించిన రిపీట్ కనుక ఈ రోజున పెద్దలను తలుచుకుంటూ పితృకర్మలు నిర్వహించిన, వారి పేరున్న దాన ధర్మాలు చేసిన పెద్దల ఆత్మ శాంతిస్తుందన్నమాట. ashada amavasya రోజున గౌరీ పూజ చేయడం కూడా మంచిదట. ashada amavasya మర్నాటి నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. శ్రావణ మాసం అంటే పెళ్లి ముహూర్తాలు మొదలయ్యే కాలం. కనుక ఈ శ్రావణంలో అయినా మంచి పెళ్లి సంబంధం కుదరాలని కోరుకుంటూ మాసానికి ముందు రోజున కన్నెపిల్లలు పసుపు ముద్దను గౌరీదేవిగా భావించి పూజిస్తారు. బియ్యపిండితో చేసిన కుడుములను అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఆ రోజు అనగా ఆషాఢ మాసం అమావాస్య రోజున గౌరీ పూజ చేసి అనంతరం రక్షను ధరిస్తే పెళ్లి కాని అమ్మాయిలకు వెంటనే వివాహం జరుగుతుందని నమ్మకం. ఆషాఢ మాసం అమావాస్య రోజున అవివాహితులే కాదు, కొత్త కోడళ్ళు కూడా chukkala amavasya పేరుతో ఒక నోముని నోచుకుంటారట. ఇందుకోసం గౌరీ పూజని చేసి సాయంత్రం వరకు నిష్టగా ఉపవాసాన్ని ఆచరిస్తారు. అమ్మవారి ముందు వంద చుక్కలు పెట్టి వాటి మీద వంద దారపు పోగులను ఉంచుతారు. ఆ దారపు పోగులను ఒక దండగా అల్లుకొని మర్నాటి వరకు ధరిస్తారు. స్తోమత ఉన్నవారు నోము సందర్భంగా బంగారపు చుక్కలను కూడా దానం చేసేవారట. దక్షిణాయనం ఖగోళానికి సంబంధించిన పండుగ కాబట్టి ఆకాశంలో చుక్కలను సూచిస్తూ ఈ నోము మొదలై ఉండవచ్చని ఖగోళ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ashada amavasya నాడు కొన్ని ప్రాంతాలలో దీప పూజ చేయడం కూడా కనిపిస్తుంది. ఆషాఢ మాసంలో సూర్యుడు దక్షిణానికి మరలుతాడు. రాత్రి వేళలు పెరుగుతాయి. చలి మొదలవుతుంది. చలి, చీకటి అనేవి అజ్ఞానానికి, బద్ధకానికి, అనారోగ్యానికి చిహ్నాలు. కనుక వాటిని పారద్రోలి వెలుగుని, వేడిని ఇచ్చేవి దీపాలు. అందుకు సూచనగా దీప పూజను చేస్తారు. ఇందుకోసం పీటలు లేదా చెక్క పలకలను శుభ్రంగా అలికి వాటి మీద ముగ్గులు వేస్తారు. ఆ పలకల మీద ఇంట్లో ఉన్న దీప స్తంభాలు లేదా కుందులను ఉంచుతారు. ఆ దీపాలను పసుపు కుంకుమలతో అలంకరించి వెలిగిస్తారు. ప్రస్తుత జనరేషన్ అంతగా పట్టించుకొని chukkala amavasya ఇంతటి విశిష్టతను కలిగి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.